నమస్తే, welcome to hmtv. Bulletin ముందుకు హెడ్లైన్ చూద్దాం. ప్రకాశం బ్యారేజ్ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. వైజాగ్ నుంచి స్కూబా టీం, కాకినాడ నుంచి అబ్బులు టీంలు పడవలను తీసే ప్రక్రియ చేపట్టారు. ఒకవైపు పడవల కటింగ్, మరోవైపు బయటకు లాగేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. నిన్న కట్ చేసిన పడవను బయటకు లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు టీంలు కలిసి పనిచేయడంతో వ్యూహం ఫలించింది. పడవల్లో కదలికలు రావడంతో కటింగ్ అయిన పడవ నీటిలోకి వెళ్ళింది. ఇవాళ కనీసం ఒక పడవనైనా బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. వైజాగ్ నుంచి స్కూబా టీం, కాకినాడ నుంచి అబ్బులు టీంలు పడవలను తీసే ప్రక్రియ చేపట్టాయి. ఒకవైపు పడవల కటింగ్, మరోవైపు బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నిన్న కట్ చేసిన పడవను బయటకు లాగేందుకు ప్రయత్నించారు. రెండు టీంలు కలిసి పనిచేయడంతో వ్యూహం ఫలించింది. పడవల్లో కదలికలు రావడంతో కటింగ్ అయిన పడవ నీటిలోకి వెళ్ళింది. ఇవాళ కనీసం ఒక పడవనైనా బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. వైజాగ్ నుంచి స్కూబా టీం, కాకినాడ నుంచి అబ్బులు టీంలు పడవలను తీసే ప్రక్రియ చేపట్టాయి. ఒకవైపు పడవల కటింగ్, మరోవైపు బయటకు లాగేందుకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. నిన్న కట్ చేసిన పడవను బయటకు లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు టీంలు కలిసి పనిచేయడంతో వ్యూహం ఫలించింది. పడవల్లో కదలికలు రావడంతో కటింగ్ అయిన పడవ నీటిలోకి వెళ్ళింది. ఇవాళ కనీసం ఒక పడవనైనా బయటకు లాగేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు అధికారులు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ ఐదో రోజుకు చేరుకుంది. పడవల తొలగింపు ప్రక్రియలో రెండు ప్రత్యేక బృందాలు పాల్గొంటున్నాయి. ఈ రోజు ఒక పడవనైనా బయటకు తీసేందుకు రెండు టీంలు కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి మా ప్రతినిధి కాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి, అంటే ఏకదాటిలో రెండు టీంలు పనిచేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ రోజు ఖచ్చితంగా ఒక పడవనైనా బయటకు తీస్తున్నట్టు అధికారులు అంచనాలు వేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ అంటే ప్రస్తుతం అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి?
రాజేంద్ర, ఏదైతే ప్రకాశం బ్యారేజ్ కి వరద ఉధృతికి బోట్లు ఏవైతే కొట్టుకొచ్చాయో ఆ బోట్లు భారీగా దాదాపుగా ఒక్కొక్క బోటు కూడా 60 టన్నుల నుంచి 70 టన్నుల వరకు బరువు ఉండడంతో బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది గత 5 రోజులుగా నిర్విరామంగా కృషి చేస్తున్నప్పటికీ కూడా కదలని పరిస్థితి. అయితే నిన్న వైజాగ్ నుంచి వచ్చిన టీంకి సహకారంగా ఏదైతే కుచ్చులూరు నుంచి వచ్చినటువంటి బోటు ప్రమాదానికి సంబంధించినటువంటి టీం కూడా కలిసి పనిచేయడము, అలాగే కొన్ని ప్లాన్స్ తోటి బయట వేరే పడవలను కూడా ఉపయోగించి అవతల నుంచి భవానీ ఘాట్ నుంచి యువతలకి కొత్త బోట్స్ ని తీసుకువచ్చి లోకల్ బోట్స్ సహాయంతో ఈ ఏదైతే ఇరుక్కుపోయినటువంటి వాటర్లో ఇరుక్కుపోయిన బాగా బరువుగా ఉన్నటువంటి ఈ బోట్ల తొలగింపు కోసం ప్రత్యేకంగా అధికారులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ అధికారులు ఏదైతే ఏర్పాటు చేపడుతున్నారో దానికి సంబంధించి మొత్తం 3 టీంలు, ఒకటి లోకల్ టీం కాగా మరి ఇంకొక రెండు, ఒకటి వైజాగ్ నుంచి వచ్చినటువంటి టీము, అలాగే కాకినాడ నుంచి వచ్చినటువంటి టీం, ఈ 3 టీమ్స్ కలిసి నిర్విరామంగా కృషి చేస్తున్నాయని చెప్పాలి. ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారుల సమన్వయంతో ఈ ప్రక్రియనైతే చేపడుతూ ఉన్నారు. మొత్తం ఈ లోపలికి వెళ్ళిపోయినటువంటి బోట్లను కింద నుంచి అంటే అండర్ వాటర్ ఆపరేషన్ చేపట్టి కట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నిన్న కట్ చేసిన పడవను బయటికి లాగే ప్రయత్నానికి ఒక ట్రయల్ వేశారు. ఈ నేపథ్యంలో అది సక్సెస్ అయిందనే చెప్పాలి. కొంచెం ముందుకి కదలటంతో పడవల్లో కదలిక రావడంతో లాగే కొద్దీ కిందకి నీళ్ళల్లోకి వెళ్ళి ఈ ఆపరేషన్ అనేది చేయడం చాలా ఈజీగా అవుతుందని భావిస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికి ఒక్క బోట్నైనా కూడా బయటకు తీయాలి అనే ఉద్దేశంతో అధికారులు ఉన్నారు. అయితే ఈ ఒక పక్క కటింగ్, మరొక పక్కన బయటికి లాగేందుకు ప్రయత్నం, ఈ రెండు కూడా సైమల్టేనియస్ గా చేస్తూ ఉన్నారు అధికారులు. ఈ ఏదైతే బోటుకి సంబంధించి తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో దానిని తొలగించేందుకు నిర్విరామంగా ఈ 3 టీమ్స్ పనిచేస్తున్నాయి. అండర్ వాటర్ ఆపరేషన్ ఏదైతే ఉందో దాన్ని సక్సెస్ఫుల్ గా నిన్న ఒక బోట్ కదలడంతో నిన్న 70% కంప్లీట్ అయిన బోట్ కటింగ్ నిన్న ఇంకొక 10% అంటే 80% ఒక బోట్ అయితే కట్ చేయడానికి వీలు కుదిరిందని చెప్పి అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరొక వైపు అవతల ఉన్నటువంటి ఘాట్ ఏదైతే ఉందో ఆ ఘాట్ నుంచి, దుర్గా ఘాట్ నుంచి కూడా లాగే ప్రయత్నం, అంటే భారీ క్రేన్ల సహాయంతో ఒక రోప్స్ సహాయంతో ఐరన్ రోప్స్ తోటి లాగే ప్రయత్నం అయితే చేపడుతూ ఉన్నారు. అయితే నిన్న జరిగినటువంటి కొంత పడవలో కదలిక రావడం వల్ల ఈ రోజు సాయంత్రానికి ఈ ఆపరేషన్ ఏదైతే ఉందో బోట్స్ తొలగింపు ప్రక్రియలో ఒక్క బోట్నైనా కూడా బయటకు తీస్తామని ఇరిగేషన్ అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే గత 5 రోజులుగా ఈ బోట్ల తొలగింపు ప్రక్రియ ఏదైతే ఉందో దానిని ఆ అధికారులు చేపడుతూ ఉన్నారు. ఈ రోజు ఒక్క బోట్ అయినా కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. దాదాపుగా 90% కటింగ్ అండర్ వాటర్ ఆపరేషన్ ఏదైతే జరుగుతుందో ఆ కటింగ్ అనేది పూర్తయింది అని కూడా అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. Rajendra.
Right, thank you Kanthi. ఛత్తీస్గఢ్లోని పువర్తిలో పోలీస్ క్యాంప్పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాల లక్ష్యంగా శిబిరంపై 20 రౌండ్లు కాల్పులకు తెగబడ్డారు. శుక్రవారం అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో విరుచుకుపడ్డ మావోయిస్టులు అనంతరం కాల్పులు జరిపారు. వెంటనే తేరుకున్న భద్రతా బలగాలు మావోయిస్టులపై ఎదురు కాల్పులకు తెగబడ్డారు. చీకటి కావడంతో ప్రతిఘటించలేకపోయారు. మావోయిస్టులు అడవిలోకి వెళ్లిపోయారు. దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్లోని పువర్తిలో పోలీస్ క్యాంప్పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాలే లక్ష్యంగా శిబిరంపై 20 రౌండ్లు కాల్పులకు తెగబడ్డారు. శుక్రవారం అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో విరుచుకుపడ్డ మావోయిస్టులు అనంతరం కాల్పులు జరిపారు. వెంటనే తేరుకున్న భద్రతా బలగాలు మావోయిస్టులపై ఎదురు కాల్పులకు తెగబడ్డారు. చీకటి కావడంతో ప్రతిఘటించలేక మావోయిస్టులు అటవీలోకి వెళ్లిపోయారు. దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసు అధికారులు వెల్లడించారు. ఛత్తీస్గఢ్లోని పువర్తిలో పోలీస్ క్యాంప్పై మావోయిస్టులు మెరుపు దాడి చేశారు. భద్రతా బలగాలే లక్ష్యంగా శిబిరంపై 20 రౌండ్లు కాల్పులకు తెగబడ్డారు. శుక్రవారం అర్ధరాత్రి రాకెట్ లాంచర్లతో విరుచుకుపడ్డ మావోయిస్టులు అనంతరం కాల్పులు జరిపారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
రాజేంద్ర, ఛత్తీస్గఢ్ పువర్తిలో పోలీసుల బేస్ క్యాంప్ పై మావోయిస్టులు మెరుపుదాడి చేశారు. భద్రతా బలగాల లక్ష్యంగా పోలీసు భద్రతా శిబిరంపై 20 రౌండ్లు కాల్పులు కూడా జరిపినట్టుగా ఇప్పటికే పోలీసులు ధృవీకరించారు. శుక్రవారం అర్ధరాత్రి యూబీజీఎల్ రాకెట్ లాంచర్తో మావోయిస్టులు రెచ్చిపోయారని చెప్పవచ్చు. తేరుకున్న భద్రతా బలగాలు అలాగే అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు ఇద్దరు కూడా ఎదురుకాల్పులు చోటు చేసుకుని చీకటిని అడవిని ఆధారంగా చేసుకుని సంఘటనా స్థలం నుంచి మావోయిస్టులు పారిపోయినట్టుగా తెలుస్తుంది. సుక్మా జిల్లా జాగురుగుండ పోలీస్ స్టేషన్ పరిధిలోని పువర్తిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి రాకెట్ లాంచర్ దాడిని కూడా పోలీసులు ధృవీకరించారు. ఎదురుకాల్పుల్లో భద్రతా బలగాలకు ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదని అధికారులు అయితే వెల్లడించారు. ఇంకా కొనసాగుతుంది సెర్చ్ ఆపరేషన్. మావోయిస్టులు పువర్తి బేస్ క్యాంప్ వరకు ఎలా చేరుకున్నారు, ఎట్లా దాడికి యత్నించారన్న దానిపై పోలీసు ఉన్నతాధికారులు కూడా ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత కూంబింగ్ నిర్వహించడం, ఆ తర్వాత సెర్చ్ ఆపరేషన్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. 3 బెటాలియన్ టీంలు బేస్ క్యాంప్ చుట్టుముట్టింది. మొత్తం కూడా పోలీసు మావోయిస్టులు లక్ష్యంగా గురిపెడుతూ ఆ అడవులన్నీ జల్లెడ పడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. Rajendra.
Right, thank you Ravikiran. Kurnool జిల్లా ఆళ్లగడ్డలో అతిసార ప్రబలడంతో ముగ్గురు మృతి చెందారు. అభ్యుదయ కాలనీకి చెందిన చాంద్ బి అనే మహిళతో పాటు చంద్రబాబు అనే వ్యక్తులు మరణించారు. మరో 50 మందికి పైగా అస్వస్థకు గురి కావడంతో అర్బన్ హెల్త్ సెంటర్కు తరలించారు. అప్రమత్తమైన జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు అభ్యుదయ కాలనీలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను జిల్లా కలెక్టర్ రాజకుమారి పరామర్శించారు.
ఆళ్ళగడ్డ మున్సిపల్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి అర్బన్ హెల్త్ సెంటర్ ఉంది. ఇక్కడ 9 మంది ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. అందరినీ కూడా పలకరించి రావడం జరిగింది. డాక్టర్ ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు ఏంటి అన్నది స్టేబుల్గా ఉన్నారు. అలాగే మనకి సిహెచ్సిలో మరో 5గురు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళ 5గురు కూడా స్టేబుల్గా ఉన్నారు. గత 2 రోజుల నుంచి కూడా అక్కడక్కడ కేసెస్ వచ్చినాయి. బట్ ఈరోజు ఒకేసారి ఒక్క కాలనీలో ఎక్కువ కేసెస్ రావడం జరిగింది. కెమికల్ కంటామినేషన్ అన్నది ఏమీ లేదు. బట్ బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఉంది అన్నది మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. క్లెబ్సియల్లా బ్యాక్టీరియా వాటర్లో ఉండి ఉండొచ్చు, అందుకనే మనకి డయేరియా అన్నది వచ్చింది అని చెప్పి. సో క్లెబ్సియల్లా బ్యాక్టీరియా అంటే మళ్ళీ వాళ్ళకి దాని ఇంక్యుబేషన్ పీరియడ్ కూడా ఉంటుంది కాబట్టి డయేరియా కేసెస్ పెరిగే అవకాశం ఉందని చెప్పి టీం అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ముందు టోటల్ ఈ ఎక్కడెక్కడ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడంతా కూడా వాటర్ని బంద్ చేసాం. క్లోరినేటెడ్ డ్రింకింగ్ వాటర్ని మాత్రమే ట్యాంకర్స్ ద్వారా సప్లై చేయమని చెప్పాము.
Kurnool జిల్లా ఆళ్లగడ్డలో అతిసార ప్రబలడంతో ముగ్గురు మృతి చెందారు. అభ్యుదయ కాలనీకి చెందిన చాంద్ బి అనే మహిళతో పాటు చంద్రబాబు అనే వ్యక్తులు మరణించారు. మరో 50 మందికి పైగా అస్వస్థ గురి కావడంతో అర్బన్ హెల్త్ సెంటర్కు తరలించారు. అప్రమత్తమైన జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు అభ్యుదయ కాలనీలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను జిల్లా కలెక్టర్ రాజకుమారి పరామర్శించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు. హరికిషన్.
రాజేంద్ర, ఆళ్లగడ్డ పట్టణంలో అతిసార వ్యాధి ప్రబలింది. గత వారం రోజుల నుంచి కూడా సమస్య ఉంది. అయితే 3 రోజుల క్రితం ఇక్కడ వినాయక నిమజ్జనం జరిగింది. ఈ నిమజ్జనంలో చాలా మంది కూడా ప్రసాదాలన్నీ కూడా అంటే రంగులు పూసుకొని ఆ ప్రసాదాలు తినడం వల్ల ఆ రోజు రాత్రి 70 సంవత్సరాలకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు, ఎవరైతే చాంద్బీ అనేటటువంటి ఒక మహిళతో పాటు బాబు అనేటువంటి మహిళ, వీళ్ళిద్దరికీ కూడా 70 సంవత్సరాలు ఉన్నాయి. వీరితో పాటు బాబు అనేటువంటి మరొక వ్యక్తి, ఈయనకు వచ్చేసి 50 సంవత్సరాలు ఉన్నాయి. మొత్తం కూడా ముగ్గురు కూడా మృత్యువాత పడ్డారు. నిన్న మరొక 50 మందికి కూడా వాంతులు విరేచనాలతో స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రిలో చేరారు. ఒక్కసారిగా పరిస్థితి చేదాటిపోవడంతో అర్ధరాత్రి ఆకస్మికంగా నంద్యాల కలెక్టర్ రాజకుమారి ఆళ్లగడ్డకు వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా సమీక్షించారు. అంతకు ముందే ఎవరైతే ముగ్గురు చనిపోయారో వాళ్ళు బ్యాక్టీరియా కంటామినేషన్ వల్ల చనిపోయారా లేకపోతే కెమికల్ కంటామినేషన్ వల్ల చనిపోయారా అనే దానికి సంబంధించి శాంపిల్స్ ను కూడా సేకరించాలని చెప్పేసి కూడా అధికారులకు సూచించారు. అంటే ఏదైతే కలర్స్ ఆ రోజు అంతా కూడా రంగులు పెట్టుకొని ఆ రంగులతోనే ప్రసాదాలు తినడం వల్ల కూడా అంటే కెమికల్ కంటామినేషన్ ఏదైనా జరిగి ఉండి దాని వల్ల కూడా చనిపోయారనేటువంటి అనుమానంతో పూర్తిగా కూడా ఆ రక్త నమూనాలు అలాగే పరీక్షలన్నీ కూడా చేశారు. కానీ కెమికల్ కంటామినేషన్ ఎక్కడ కనపడలేదు. కానీ బ్యాక్టీరియా కంటామినేషన్ మాత్రం కనిపించింది. దీనివల్ల మొత్తం కూడా క్లోరినేషన్ చేస్తున్నాము. ఆ కాచి వడబోసినటువంటి మంచినీటిని మాత్రమే తీసుకోమని చెప్తున్నాము.
Right
మరోవైపు ఆ వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరి ఏవైతే ప్రధానంగా అభ్యుదయ కాలనీతో పాటు దొమ్మర్ కాలనీ, ఈ రెండు కాలనీల్లోనే ఎక్కువగా కేసులు నమోదయ్యాయి కాబట్టి ఈ కాలనీలో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి వారి రక్త నమూనాలన్నింటినీ కూడా సేకరిస్తున్నాము. వాటన్నింటిని కూడా ల్యాబ్కు పంపిస్తున్నాము. ప్రస్తుతం ఒక 9 మంది ఆళ్లగడ్డలో, మరొక 5 మంది నంద్యాలలో కూడా చికిత్స పొందుతున్నారు. వాళ్ళందరికీ కూడా వైద్యుల పర్యవేక్షణలోనే ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నామని చెప్పేసి కూడా కలెక్టర్ చెప్పడం జరిగింది.
right
కానీ చనిపోయినటువంటి వ్యక్తులు కూడా అంటే
right, thank you Harikishan.
ఇంటికి వెళ్ళాక కూడా కాచి చల్లార్చి నీళ్ళే తాగాలి. ఓకే, నాన్ వెజ్ ఎగ్ అలాంటివి ఏం తినకూడదు.
ఇది యాక్షన్.
ఏపీలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వెల్లడించింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారనుందని స్పష్టం చేసింది. దీని ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నెల 20 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఏపీలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వెల్లడించింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారనుందని స్పష్టం చేసింది. దీని ప్రభావంతో పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నెల 20 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కోస్తా జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కేంద్రీకృతం అవుతుంది. అయితే ఇది 24 గంటల్లో బలపడి మరొక 24 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది అని చెప్పి వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే వాయుగుండంగా మారిన తరువాత ఇది ఎక్కువగా ఛత్తీస్గఢ్, బీహార్, బెంగాల్ ఈ ప్రాంతాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఏపీలో అయితే దాని ప్రభావం అంతగా ఉండదని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఏపీలో ప్రస్తుతం 26 నుంచి అక్టోబర్ మొదటి వారం వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే 24 తర్వాత బంగాళాఖాతంలో అంటే తూర్పు బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం, ఒకవేళ అది ఏర్పడి బలపడితే కనుక ఏపీ మీద కొంత ప్రభావం ఉండి ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. అది ఒకవేళ తీవ్ర వాయుగుండంగా మారి తుఫాన్గా మారితే కనుక ఏపీ మీద కొన్ని జిల్లాల మీద కొంత ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం మాత్రం వాయుగుండంగా రేపటికి మారినప్పటికీ కూడా దాని ప్రభావం ఏపీ మీద ఉండదు. కేవలం ఛత్తీస్గఢ్, బెంగాల్, బీహార్ ఈ ప్రాంతాల మీద మాత్రమే దాని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. ఏపీలో సాధారణ నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. అయితే సముద్ర ప్రాంతం మాత్రం అంటే తీర ప్రాంతం మాత్రం కొంత అలజడిగానే ఉంటుంది.
Right
ఎందుకనంటే అన్ని ప్రాంతాల్లోని వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అలల ఉధృతి అలాగే తీరం వెంబడి గాలుల ఉధృతి కూడా కొనసాగుతుంది కాబట్టి మత్స్యకారులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు అయితే జారీ చేస్తారు. ప్రస్తుతం ఏపీ మొత్తంగా కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే.
right right, thank you Anuradha.
ప్రధాని మోడీ నేడు హర్యానాలో పర్యటించనున్నారు. అక్టోబర్ 5న హర్యానా అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఈ సందర్భంగా కురుక్షేత్ర నుంచి ఎన్నికల క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పటికే కాంగ్రెస్ ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేసింది. ప్రధాని మోడీ నేడు హర్యానాలో పర్యటించనున్నారు. అక్టోబర్ 5న హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఈ సందర్భంగా కురుక్షేత్ర నుంచి ఎన్నికల క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పటికే కాంగ్రెస్ ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేసింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. Shirish,
Haryana assembly ఎన్నికల్లో మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని చెప్పేసి అధికార బీజేపీ భావిస్తోంది. ఈ దిశగా అక్కడ ఎన్నికల ప్రచారాన్ని కూడా నిర్వహిస్తుంది. అయితే ఈసారి హర్యానాలో త్రిముఖ పోరు అనేది కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తాయని చెప్పేసి భావించారు. కానీ అక్కడ సీట్ల సర్దుబాటు అనేది కూడా సాధ్యం కాకపోవడంతో రెండు పార్టీలు కూడా వేరువేరుగా పోటీ చేస్తున్నాయి. నిన్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో భాగంగా తిహార్ జైలు నుంచి విడుదలయ్యారు కాబట్టి ఆయన కూడా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. సో ఈ త్రిముఖ పోటీలో భాగంగా మరోసారి అధికారాన్ని చేపట్టాలని చెప్పేసి కూడా బీజేపీ భావిస్తోంది. కానీ అక్కడున్న ప్రభుత్వ వ్యతిరేకతను సొమ్ము చేసుకొని మరోసారి అధికారంలోకి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నాలు కూడా చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. యాక్చువల్ గా షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ 1వ తారీఖున ఎన్నికలు జరగాల్సింది. కానీ అక్కడ పలు రాజకీయ పార్టీల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఎన్నికల పోలింగ్ తేదీని అక్టోబర్ 5వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అగ్రశ్రేణి నేతలందరూ ఇప్పటికే
right, thank you Shirish. Heavy bulletin updates keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.